అందరికీ నమస్కారం. నేను doctor VM Thomas, Telugu Desam party, Janasena, BJP ఉమ్మడి అభ్యర్థి, గంగాధర నెల్లూరు నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాను. మీ అందరికీ ఒక విన్నపం. ఈరోజు 6 గంటలకి కార్వేటినగరం సర్కిల్లో మనం ఒక ఊరేగింపులాగా పెద్ద బ్రహ్మాండంగా ఒక ఊరేగింపు చేయబోతున్నాం. అదేవిధంగా కార్వేటినగరం సర్కిల్ దగ్గర రోడ్ షో కూడా జరుగుతుంది. ఇది లాస్ట్ ప్రోగ్రాం కాబట్టి అందరినీ ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తున్నాను. తెలుగుదేశం పార్టీలో ఉండే వివిధ పోస్టులో ఉండే ప్రతి ఒక్కరూ రావాలి. జనసేన పోస్టులో ఉండే అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు, మండల అధ్యక్షుడు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా రావాలి. అదేవిధంగా బీజేపీలో ఉండే వివిధ పోస్టులో ఉండే ప్రతి ఒక్కరు కూడా ఇది నా ఆహ్వానంగా మీరు తీసుకొని ప్రతి ఒక్కరూ 7 గంటలకు ఈరోజు కార్వేటినగరం సర్కిల్కి రావాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. మనకు టైం లేదు కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమం లాస్ట్ ప్రోగ్రాం, దీన్ని మంచిగా జయప్రదం చేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కూడా నేను పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది లాస్ట్ ప్రోగ్రాం కాబట్టి కార్యకర్తలు విపరీతంగా రావాలి. కార్వేటి నగరమే సర్కిలే భయంకరంగా దద్దరిల్లాలి. అలాంటి ప్రోగ్రాం మనం ఈరోజు చేయాలి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇదే నా ఆహ్వానం. మిమ్మల్ని అందరినీ ఈరోజు సాయంత్రం 7 గంటలకు కార్వేటి నగరం సర్కిల్లో చూస్తాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.